ఇచ్చి తిరుగుతున్నావు, ఎందుకు ఈ కర్మ, ఎందుకు పిచ్చి పట్టిందని నువ్వు ఆఫీసులో లేసి అటు ఇటు తిరుగుతున్నావు, అక్కడ బిజినెస్లో డల్ అయిపోతున్నావు, నీకు మెంటలు పట్టిందని మా పేరెంట్స్ గొడవ వినలా. సరే అని చెప్పి ఇక నేను ఎగ్జాక్ట్లీ ఎయిట్ మంత్స్ అయ్యేసరికి దీంట్లో నా ఇన్కమ్ యాజ్ అ సిల్వర్ డైరెక్టర్గా థర్టీ సిక్స్ థౌసండ్ తీసుకోవడం జరిగిందండి. ఎప్పుడైతే రైట్ thank you sir, కొడితే గట్టి కొట్టండి, లేదా కొట్టద్దు, time waste. Right, thank you. So thirty six thousand as a silver డైరెక్టర్గా తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే నేను thirty six thousand as a silver director తీసుకున్నానో ఇక నాకు ఒక టైం వచ్చింది, నా బిజినెస్సా నా వెస్టేజా, బిజినెస్సా వెస్టేజా, నా డౌన్లైన్స్కి నేను సపోర్ట్ ఇవ్వలేకపోతున్నా. సో ఈ రెండింటిలో ఏదా అని చెప్పి నేను క్యాల్కులేట్ చేసుకున్నప్పుడు వెస్టేజ్కి నా బిజినెస్కి మంచి కంపారిజన్ నేను చూసుకున్నాను. సో కంపారిజన్ చూసుకుని వెస్టేజ్ the best platform అని చెప్పి నా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ని బిజినెస్ చూసుకోమని చెప్పి నేను కంప్లీట్గా నా ఆఫీసులన్నింటిని క్విట్ చేసుకుని ఈరోజు వెస్టేలో స్టార్ట్ చేసా. స్టార్ట్ చేసిన thank you thank you thank you very much, thank you thank you thank you. So eight మంత్స్కి నేను వెస్టేలో క్విట్ నా బిజినెస్ క్విట్ చేసా. వన్ ఇయర్ తిరిగేసరికి నా income one lakh twenty two thousand per month income తీసుకోవడం జరిగింది యాజ్ ఎ వెస్టేజ్లో. సో ఎప్పుడైతే one lakh twenty two thousand తీసుకున్నానో ఇక మా అమ్మోళ్ళు ప్రెజర్ డామ్ డూమ్ డిష్. అప్పుడు దాకా నెల అయ్యేసరికి అమ్మ ఇదిగో ఒక నలభైలో ఉన్నాయి తీసుకెళ్ళి ఏదైనా బంగారం కొను, అమ్మ ఇదిగో ఒక యాభైలో ఉన్నాయి తీసుకెళ్ళి ఏదన్నా ఎవరికైనా వడ్డీ కొనేవాడిని. నెల అయ్యేసరికి మా అమ్మ ఏంటి ఏంటి వాళ్ళకి ఎక్కడ తింటే ఇవన్నీ సర్లే కానీ రెంట కట్టాలి ఆఫీస్ రెంట్ అయినా ఒక నలభైలో ఎవరిని అడగపోయావా తర్వాత చూసుకునేవాళ్ళం అని చెప్పేవాళ్ళు. తర్వాత ఒక రోజు నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఆఫీస్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ నాకంటూ ఏం లేవు, ఆఫీస్కి మెయింటెనెన్స్ కోసం అని చెప్పి నాకు తెలియక మా ఇంట్లో తెలియకుండానే కొన్న బంగారాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టేవాడిని. తాకట్టు పెట్టిన తర్వాత ఒకరోజు బంగారం చూసుకుంటే అమ్మో అమ్మో మన దగ్గర బంగారం లేదంటే ఎవరు దొంగలు వచ్చారంటే ఎవరో కాదమ్మా నేనే ఆ దొంగనే, మీకు తెలియకుండా పెట్టేసి మీరు అడగట్లేదని కంగారు పడకుండా కొన్ని రోజుల్లో విడిపిస్తాను. ఇక టోటల్గా మా ఇంట్లో ప్రెజరాలు మిగిలిందంటే నాకు వచ్చిందంటే నాకేదో ఒక జబ్బు వచ్చేసింది, ఏదో ఈడు ఒక జబ్బు వచ్చింది, ఆ జబ్బు ఏంటో కూడా తెలియట్లేదు, పిచ్చి పిచ్చిగా బిజినెస్ చేస్తున్నాడు అని చెప్పి పిచ్చి పిచ్చిగా అనుకున్నారు. ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తిరిగేసరికి one lakh twenty two thousand మా ఇంట్లో నేను చెప్పలేదు, ఎంత వస్తుంది ఏంటని ఏమీ చెప్పలేదు. ఒకరోజు నేను కారు కొందామని డిసైడ్ అయ్యా. సో ఎస్ సో కారు కొందామని డిసైడ్ అయిన తర్వాత నేను ఆఫీస్ ఒకరోజు కార్కి వెళ్ళాము. ఆ రోజు నేను వచ్చే టైంకి మన విజయరాజ్ గారు అందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. మా అమ్మ నాన్న బస్సు బస్సు దిగాము, కారు షోరూమ్ తీసుకెళ్తున్నా. మా అమ్మ మా నాన్న అమ్మ ఏంటి ఇక్కడ తీసుకొచ్చావంటే ఏం లేదు నాన్న కొంచెం పని ఉంది రా అన్న. ఏంటి ఇక్కడ తీసుకొచ్చావంటే నువ్వు నిజం చెప్పు, మా అమ్మ ఇద్దరిని ఇక్కడ పనికి పెట్టేస్తున్నావు కదా నేను చెప్పు అంటే, లేదు నాన్న అలాంటిది ఏం లేదు నువ్వు రానానంటే లేదు లేదని చెప్పి లోనికి వెళ్ళిన తర్వాత ఈలోపు విజయరాజ్ గారు చంద్ర గారు వీళ్ళందరినీ చూశారు. ఏంటి వీళ్ళందరూ అన్నారు. ఏం లేదు నాన్న వెస్టేజ్ కంపెనీ మనకు ఒక కారు ఇచ్చింది, చిన్న కారు అన్న. ఏంట్రా ఎంతరా అన్నాడు. ఏం లేదన్న పద్నాలుగు లక్షలు పెట్టి స్కోడా ర్యాపిడ్ అని ఒక లగ్జరీ కార్ కంపెనీ నాకు గిఫ్ట్ కింద ఇచ్చింది నాన్న, అది తీసుకుంటే ఇక్కడికి వచ్చామని చెప్పి. Thank you thank you thank you very much. అప్పుడు వరకు కూడా మా పేరెంట్స్కి నాకు కార్లో ఏసీ ఉంటుందని తెలియదు, కార్లో ఏసీ ఉంటుందని తెలియదు, నాకు డ్రైవింగ్ కూడా రాదు. దానికి ఒక డ్రైవర్ని తెచ్చుకున్నాం మళ్ళీ మా ఆఫీస్లోనే. డ్రైవర్ వచ్చిన తర్వాత ఎక్కాము, కార్లో కూర్చున్నాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో నేను one and half lakh income one lakh twenty two thousand తీసుకున్నా. ఇంకా నా జర్నీ చాలా స్పీడ్గా స్టార్ట్ అయింది. ఎంత స్పీడ్గా అంటే ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ తిరిగేసరికి టూ ల్యాక్స్ ఫార్టీ టూ థౌసండ్కి పర్ మంత్ ఇన్కమ్ జోన్లోకి రావడం జరిగింది. Two lakhs forty two thousand.
సో రెండు వేల ఇరవై March one lakh two lakh forty two thousand నా లాస్ట్ మంత్ ఇన్కమ్ ఐదు లక్షల పద్దెనిమిది వేలు per month income. Thank you, thank you, thank you. So ఈరోజు మా సా మా డాడీ మా నాన్న మా నాన్న మా అమ్మ అంటున్నారు, ఎందుకు నువ్వు ఆఫీసులు ఖాళీగా అక్కడ పెట్టావు, అమ్మే వచ్చుగా, ఎందుకు అడ్డు పెడుతున్నావు, ఇక పిచ్చి పట్టిందా అమ్మాయి. ఒకరోజు నేను ఆఫీస్ పెడుతుంటే ఎందుకురా మనం ఆఫీస్ మన వల్ల ఏదైనా ఎందుకురా బంగారం తాకట్టు పెట్టి నువ్వు ఆఫీస్ పెడుతున్నాను అంటే వ్యక్తులు ఎప్పుడైతే నేను దాంట్లో నెలకు అరవై వేల రూపాయలు సంపాదించానో ఇది సేఫ్ అనుకున్నారు. ఎప్పుడైతే నేను దాన్ని వదిలేసి మళ్ళీ వెస్టేలోకి వచ్చానో అప్పుడు వాళ్ళకి ఇంకా మళ్ళీ కంగారు. మళ్ళీ ఎప్పుడైతే దీంట్లోకి వచ్చానో దీన్ని సేఫ్ అనుకుంటున్నారు, ఎందుకంటే డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కదా, సో దాన్ని ఎందుకు ఖాళీకి పెడుతున్నావు, అద్దెలు ఎందుకు కడుతున్నావు, నువ్వు నమ్మే అన్న స్థితిలోకి మారడం జరిగింది మిత్రులారా. ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే వెస్టేలోకి వచ్చి నా ఎయిట్ ఇయర్స్ సర్వీస్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్తో ఏ రోజు కూడా నేను ఆల్టో కారు కొనుక్కోలేకపోయాను సార్. ఈరోజు నాకున్న కారు మా ఊర్లో పది ఎకరాలు ఉన్నాడు, వన్ ఇరవై ఎకరాలు ఉన్నాడు, ముప్పై ఎకరాలు ఉన్నాడు, నలభై ఎకరాలు ఉన్నాడు, బట్ నాకున్న కారు ఎవడికి లేదు. That is the power of Vestige, that is the power of Vestige. So ఒకరోజు మా నాన్న యాభై అరవై వేల రూపాయలు వస్తున్నాయి, ఎందుకురా నువ్వు ఆ ఇన్స్టిట్యూట్ క్లోజ్ చేస్తున్నావు, పిచ్చి పట్టిందన్న వ్యక్తి ఈరోజు నా కారుకే నెలకి యాభై అరవై వేల రూపాయలు డీజిల్ ఖర్చు పెడుతున్నాను. ఆ స్టేజ్ తీసుకెళ్ళింది కంపెనీ నన్ను. That is the power of Vestige. So Vestige wonderful business platform, అర్థం చేసుకోండి. Vestige wonderful business platform. So మీ అందరం ఈ కంపెనీలో almost two crores ten lakhs peoples, రెండు కోట్ల పది లక్షల మంది పనిచేస్తున్నారు. ఈ రెండు కోట్ల పది లక్షల మందిలో మనకన్నా చాలా తెలివైన వాళ్ళు, డబ్బున్నోళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, గొప్పలు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ బతకడం రాక వెస్టేజ్ చేయట్లా, బతకడం రాక వెస్టేజ్ చేయట్లా. సో బయట వాటికన్నా బెటర్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అన్న విషయాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టే వెస్టేజ్ చేస్తున్నారు. సో ఈ ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా, సో thank you. So ఈ ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా బతకడం రాక కాదు, బతకడం రాక కాదు, వాళ్ళు చాలా చాలా చూసి దానికన్నా బెటర్ లైఫ్ వెస్టేజ్లో ఉంటుందన్న విషయాన్ని అర్థం చేసుకునే మేము ఈరోజు ఈ వెస్టేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. మా జర్నీని స్టార్ట్ చేయడం జరిగింది. మేము కూడా మీలాగే వన్స్ అప్ అంటే ఆ రోజు ఆ చివర బూట్ క్యాంప్ కోసం వేదికలో కూర్చున్న వ్యక్తిని, కొంతమంది లీడర్లు వస్తే వాళ్ళ కోసం ఫోటోల కోసం వెయిట్ చేసిన వ్యక్తిని, బట్ స్ట్రాంగ్ డెసిషన్, ఈ స్ట్రాంగ్ డెసిషన్ ఈరోజు నన్ను ఈ విధంగా నిలబెట్టిందని చెప్తున్నాను. సో ఈరోజు నన్ను యూత్ ఐకాన్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ యొక్క ఏదైతే entire Andhra and Telangana leaders అందరూ కూడా నాకు సపోర్ట్ ఇచ్చి నాకు యూత్ ఐకాన్ ఇప్పించడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి, సో మీ యొక్క సపోర్ట్ని ఎట్టి పరిస్థితుల్లో నేను మిస్యూజ్ చేసుకోకుండా మీ అందరూ కూడా చాలా గ్రేట్ సపోర్ట్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. So when you joining in Vestige, these are the below steps to how know and to follow. So మీరు వెస్టేజ్లో వర్క్ చేయాలి అంటే సార్ నేను నేను సీరియస్గా చెప్తున్నాను. సో నా మాటలు కొంచెం రూట్గా ఉంటే దయచేసి తప్పుగా అనుకోవద్దు, ముందే నేను మిమ్మల్ని సారీ అడుగుతున్నాను, రైట్? సో ఇక్కడ చూడండి, these are the below steps to know and follow the steps. మీరు ఖచ్చితంగా వెస్టేజ్లో సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు నేను చెప్పేటువంటి కొన్ని రూల్స్ని ఫాలో చేయాల్సింది. ఎవరైతే నేను చెప్పేటువంటి రూల్స్ని ఫాలో చేయరో ఖచ్చితంగా చెప్తున్నా హండ్రెడ్ వంద పర్సెంట్ సక్సెస్ అవ్వరు.
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ అయ్యే దాఖలాలు లేనే లేవు. నేను ఏదైతే స్టెప్ చెప్తున్నానో వాటిని మీరు ఖచ్చితంగా ఫాలో అవుతేనే మీరు దీంట్లో సక్సెస్ అవడం అనేది జరుగుద్ది. ఆల్మోస్ట్ నేను కొన్ని చెప్పినటువంటి కొన్ని వాటిల్లో ఇందరు my great mentor Mister Ranjith sir చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పారు. సో ఆయన పాయింట్లు కూడా కొన్ని ఉంటాయి. సో ఆయన చెప్పిన తర్వాత నా ఈ పెద్ద పెద్ద న్యూక్లియర్ బాంబు పేలిన తర్వాత ఏదో చిన్న చిన్న టపాసులాగా ఉంటాయి నా ట్రైనింగ్. సో అందుకే సార్ నాది ముందు ఉందంటే రంజిత్ సార్ ముందు తీసుకున్నారు ట్రైనింగ్. సో అయినా పర్లేదు. So first first of all you should have self confidence. ఖచ్చితంగా మీరు ఈ వెస్టీజ్లో సక్సెస్ అవ్వాలంటే నేను ఎదగగలనన్న కాన్ఫిడెన్స్ మీకు ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. డెఫినెట్గా చెప్తున్నానండి, ఈ వెస్టీజ్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. సార్ విక్టోరీ సెల్వి నిసాని వెస్టీజ్లో రాకముందు బుట్ట మీద ఉప్పు చేపలు పెట్టుకుని ఊరూరు తిరిగి వచ్చిన అమ్మాయి ఈ రోజు వెస్టీజ్లో జాయిన్ అయిన ఎయిట్ ఇయర్స్కి per month eighteen lakhs thirteen thousand per month income. ఆవిడే చేసినప్పుడు మనం చేయలేమా సార్? ఆవిడే చేయలేమా, మనం చేయలేమా? ఒక కళ్ళు లేని వ్యక్తి నెలకు లక్షన్నర సంపాదిస్తున్నాడు సార్. ఒక చేతులు లేని వ్యక్తి నెలకు నాలుగు లక్షలు సంపాదిస్తున్నాడు సార్. ఒక బార్బర్ నెలకు లక్ష డెబ్బై వేలు, మరొక బార్బర్ నెలకు లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కార్పెంటర్లు, వెల్డర్లు, టాపీ మేస్త్రులు, చిన్న చిన్న వాళ్ళు ఈ కంపెనీలో జాయిన్ అయ్యి లక్షలాది రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో మేము కూడా మీలాగే స్టేజ్ మీద ఎక్కినప్పుడు ఇది మా వల్ల అవుద్దా అనుకుని వర్క్ స్టార్ట్ చేసాము. ఈ రోజు మేము సక్సెస్ అవ్వడం జరిగింది. సో మీరు ఈ వెస్టీజ్లో సక్సెస్ అవడానికి ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. చాలామంది మీ డౌన్ లైన్స్లో ఏమవుతుందంటే, ఇక్కడ ఈ వెస్టీజ్లో కాదండి, జనాల మీద పని ఇప్పుడు కూడా ఏంటంటే మనల్ని పాజిటివ్ వైపు కన్నా నెగిటివ్ వైపు ఎక్కువ లాగిస్తారు. ఎందుకంటే దాని గురించి వాళ్ళకి తెలియనప్పుడు దాని గురించి ఎక్కువగా నెగిటివ్గానే చెప్తూనే ఉంటారు. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పొలంలో ఇద్దరు వ్యక్తులు చిల్డ్రన్స్ గేమ్ ఆడుతున్నారు. గేమ్ ఆడుతూ గేమ్ ఆడుతూ ఒక బావి ఉంది. ఆ బావిలో అన్న కొడుకులు గేమ్ ఆడుతుంటే అన్న బావిలో పడిపోతాడు. సో ఈ చిన్నపిల్లాడు వెళ్ళి ఏం చేస్తాడంటే అక్కడ అటు ఇటు చూసాడు. అటు ఇటు చూసిన తర్వాత ఎవరో కనపడలేదు. కనపడపోయేసరికి అక్కడ ఉన్న తాడినేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన ఎలాగోలా ఒక గంటకి గంటన్నరకి ఎలాగోలా కష్టపడి ఆయన పైకి రావడం తీసుకు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఊళ్ళో జరిగిన విషయం మొత్తం చెప్పారు. సార్ ఇలా మా పిల్లలంట బావిలో పడిపోయాడంట, వాళ్ళ అన్నని ఈడు లాగాడంటే, ఈడు వయసు ఎంత ఆడు వయసు ఎంత, ఈడు లాగడం ఏంటి అని చెప్పి స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ స్వామి చెప్పిన మాట ఏంటంటే, అఫ్కోర్స్ లాగుండొచ్చు, దానికి తప్పేముంది, ఎలా తాగుతాడు సార్, ఆడేమో పెద్దోడు ఈడేమో చిన్నోడు, ఎలా లాగుతాడు సార్? అరే బాబు, వాడు ఆ టైంలో చిన్నోడు, నేను పెద్దోడినా చిన్నోడినా, బావులో ఉన్నోడు బలవంతుడా తక్కువంతుడా ఇవేమి చూసుకోలేదు, వాడి టార్గెట్ ఓన్లీ వాడి పైకి లాగడమే. అదే ఎస్ అదే ఆ టైంలో కనుక ఎవరైనా సరే, అదే కనుక ఆ టైంలో కనుక ఎవరైనా సరే నువ్వు లాగలేవురా, నువ్వు పెద్దోడు నువ్వేం లాగుతావు, నువ్వు చేయలేవురా కనుక అని ఉంటే ఆడు పరిగెత్తుకొచ్చి మీ దగ్గరకు వచ్చాడు, ఈ పాటికి ఆ బావిలో ఉన్నాడు చచ్చిపోయేవాడు. ఆ రోజు ఆడికి ఎవడు చెప్పేవాడు లేడు కాబట్టి ఈ రోజు వాడు సక్సెస్ అవడం అనేది జరిగింది. సో మీరు కూడా ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు చాలామంది నువ్వు చేయలేవురా చేయలేవురా చేయలేవు, నథింగ్, వదిలేయండి, ఏమీ పట్టించుకోవద్దు, ఏమీ పట్టించుకోవద్దు. నా classmate Sivakrishna B Tech final year చదివి ఇద్దరం. ఇప్పుడు వాడు గుడ్లూరు పాలిటెక్నిక్ కాలేజీలో ల్యాబ్ అసిస్టెంట్గా చేస్తున్నాడు. వాడి జీతం పదహారు వేలు. నేను వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత వాడు ఇంటికి వెళ్ళా.
బావా బావా వెస్టేజ్ అంటే బావా సూపర్ ఉంటుంది అంటే బాబా, నేను స్టార్ట్ చేశాను బావా. ఏంట్రా అవునా ఏంట్రా బావా, సబ్బులు పేస్టులు ఉంటాయి బావా, దీంట్లో సబ్బులు పేస్టులు మనం వాడుకుంటే డబ్బులు వస్తాయి బావా, నలుగురు చెప్తే ఇంకా డబ్బులు వస్తాయి బావా అంటేనే, ఏంట్రా పిచ్చైన పట్టిందేంటి, ఇన్స్టిట్యూట్లో ఎత్తేసావా, దివాలా అయిపోయినాయి ఏంటి, కొంపతీసి ఇటు వచ్చావు, సబ్బులు పేస్టులు అమ్ముకుంటే డబ్బులు రావడం ఏంటారు పిచ్చోడు, ఇది నాకు చెప్తావా అంటే, బావ ఒకసారి చూడు బావా, అరే నువ్వు పోరా బాబు నీకు దండం పెడతా, నాకు ఆఫీస్కి వెళ్ళాలన్నాడు. నేను వచ్చేసా. వీడు అక్కడితో వదిలేశాడా? మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, అరే చందుగాడంట సబ్బులు పేస్టులు అమ్ముతున్నాడు రా, ఏంటి బిజినెస్లో డెవలప్ చేసాడేంటి, చందుగాడు సబ్బులు పేస్టులు అమ్ముతున్నాడు నాకు చెప్పడం మొదలుపెట్టాడు. ఇక గ్రూప్లో నేనున్నానుగా, నాకు చూసుకుని ఒక ఏడుపు ఈ గ్రూప్లో, ఇలా నేనేదో అడిగేదో మంచి లైఫ్ ఇద్దామని చెప్పి ఆడి దగ్గరికి వెళ్తే ఇడేంటి నా గురించి ఇలా తప్పుగా మాట్లాడుకుంటాడని చెప్తే అందరూ ఇక నన్ను ఫ్రెండ్స్ అరే సొబ్బోడా అరే పేస్టోడా అరే సొబ్బోడా అరే పేస్టోడా అంటే మొదలుపెట్టారు నన్ను. సరే అని వదిలేసా. ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తిరిగేసరికి ఒక కారు నెలకు లక్ష నలభై రెండు వేలు, ఒక కారు నెలకి లక్ష నలభై రెండు వేలు.